కార్తీక పురాణము 13వ అధ్యాయము. జనక మహారాజా, కార్తీక మాసమున చేయదగిన ధర్మములను గురించి చెప్పెదను వినుము. ఇది మా తండ్రి గారు నాకు చెప్పియున్నారు. సంసార సముద్రమును దాటగోరువారు, నరకభయమును కలవారు తప్పక ఆచరించవలసినవి. కార్తీక దాన ఫలము. కార్తీక మాసమందు కన్యాదానము, ఉదయమందు స్నానము, బ్రాహ్మణ పుత్రునకు ఉపనయనము, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము ముఖ్యమైనవి. ద్రవ్యహీనుడైన బ్రాహ్మణ పుత్రునకు ఉపనయనము చేయించి దక్షిణ ఇచ్చిన అనేక జన్మముల పాపము నశించును. వటువుచే చేయబడిన గాయత్రి మంత్రజపముచే పంచమహాపాతకములు పోవును. 10,000 తటాకములు త్రవ్వించిన పుణ్యము, 100 రావి చెట్లు నాటించిన పుణ్యఫలము కంటే ఒక బ్రాహ్మణ పుత్రునికి ఉపనయనము చేయించిన వచ్చును. పరద్రవ్యము వలన తీర్థయాత్ర, దేవబ్రాహ్మణులకు సంతర్పణ చేసిన పుణ్యము ద్రవ్యదాతకు కలుగును. బ్రాహ్మణునకు ఉపనయనము చేయించి వివాహం చేయించిన అనంతరం ఫలములు కలుగును. ఈ విషయమై ఒక కథ కలదు. సువీరుని కథ. ద్వాపర యుగమునందు వంగదేశంలో సువీరుడను క్షత్రియుడు ఉండేవాడు. దుష్టుడు, సకల దుర్గుణ సంపన్నుడు అయిన అతనికి ఒక భార్య ఉండేది. ఒకసారి దాయాదులు సువీరుని రాజ్యభ్రష్టుని చేయగా భార్యతో కలిసి అడవికి పారిపోయాడు. అక్కడ చాలా కష్టములు పడ్డాడు. కందమూలములు భక్షిస్తూ నర్మదా తీరంలో పర్ణశాలను నిర్మించుకొని జీవించుచుండెను. వారికి ఒక పాప జన్మించినది. ఆ అరణ్యంలో బాలికతో పూర్వజన్మ పాప ఫలములను తలుచుకుంటూ జీవించుచుండెను. క్రమముగా బాలిక పెద్దదై చూచువానికి నేత్రానందము కలిగించుచుండెను. ఒకరోజు ఒక మునికుమారుడు ఆ కన్యను చూసి, సువీరా, నీ కూతురును నాకిచ్చి వివాహం చేయమని అడిగాడు. దానికి సువీరుడు, మునికుమారా, నేను పరమ దారిద్ర్యములో ఉన్నాను. కావున నేను కోరినంత ధనము ఇచ్చినచో నా కుమార్తెను నీకిచ్చి వివాహం చేసేదనని మాట ఇవ్వగా, దానికి మునికుమారుడు, రాజా, నేను తపస్సు చేసి సంపాదించిన బహుద్రవ్యమును నీకు ఇవ్వగలను. దానితో నీవు సకల సుఖములను పొందగలవని చెప్పెను. రాజు చాలా సంతోషించి అంగీకారం తెలుపగా మునికుమారుడు ద్రవ్యమును రాజునకు ఇచ్చెను. రాజుకు తన కుమార్తెను ఇచ్చి వివాహం చేశాడు. వివాహానంతరం కుమార్తెను కాపురమునకు పంపాడు. కొంతకాలము తరువాత రాజుకు మరి ఒక కుమార్తె కలిగినది. ఆ కన్యను చూసి చాలా సంతోషించాడు. ఆమె వివాహంతో మరలా డబ్బు సంపాదించవలెనని ఆశపడ్డాడు. ఒకరోజు ఒక యతీశ్వరుడు స్నానార్థము నర్మదా నదికి వచ్చి పర్ణశాలయందు రాజును చూసి, నీవు ఇచట ఉండుటకు కారణమేమని అడుగగా రాజు తన వృత్తాంతమును నివేదించాడు. నివేదించి, నా రెండవ కూతురు వివాహంతో వచ్చు ధనముతో సంతోషముగా జీవించాలి అని అనుకుంటున్నాను అని తన అభిప్రాయమును మునికి తెలిపాడు. మునీంద్రుడు, రాజా, నీవు నీ కుమార్తెకు వివాహం చేసి వచ్చిన ధనముతో పాటు పాపమును కూడా సంపాదించావు.
కన్య ద్వారా ధనార్జన చేసినవాడు రౌరవ నరకమును పొందుతాడు. దానికి ప్రాయశ్చిత్తము ఎందులోనూ చెప్పలేదు. కావున కార్తీక మాసములో శుక్లపక్షమున రెండవ కుమార్తెకు కన్యాదాన పూర్వకముగా వివాహము చేయుము. విద్యా తేజశ్రీల యుక్తుడైన వరునకు కన్యాదానము చేసినవాడు సమస్త నదులలో స్నానము చేసి సంపాదించిన పుణ్యములతో సమాన పుణ్యమును సంపాదిస్తాడు. ముని మాటలు విన్న రాజు, నా కూతురును నాకు నచ్చిన వానికి కోరినంత ధనము ఇచ్చువానికి ఇచ్చి చేస్తాను, నీ దారిన నీవు పొమ్ము అని చెప్పి పంపివేశారు. కొంతకాలానికి రాజు మృతి చెంది చేసిన పాపకర్మల కారణంగా నరకలోకానికి వెళ్ళాడు. అక్కడ శృతికీర్తి అనే సువీరుని వంశమునకు సమస్త ధర్మములను ఆచరించినవాడు, 100 యజ్ఞములను ఆచరించిన వాడు కూడా స్వర్గము నుండి నరకమునకు తీసుకొని రాబడ్డాడు. అప్పుడు ఇది ఏమి అధర్మము? పుణ్యకర్మలను ఆచరించిన నాకు ఈ గతి ఏమిటి అని యముని అడిగాడు. నీ వంశమున జన్మించిన సువీరుడు కన్యాదానము చేయగా వచ్చిన ధనముతో జీవించినాడు. అతని పాప కారణములుగా మీరు కూడా నరకము పొందినారు. నీకు నరకలోక విముక్తి కావలెనన్నా అతని రెండవ కూతురుకు యోగ్యుడైన వరుని చూచి వివాహం చేసిన నీకు మరలా స్వర్గప్రాప్తి కలుగుతుంది అన్నాడు. అంత శృతికీర్తి యముని మాటలు విని నమస్కరించి నర్మదా నదీ తీరాన ఉన్న కన్యను సువర్ణాభరణ భూషితగా చేసి కార్తీక శుక్ల పక్షమియందు విద్యుక్తముగా కన్యాదానము చేసెను. అతని వంశస్థులందరూ నరకము నుండి విముక్తిని పొంది స్వర్గప్రాప్తిని పొందారు. అతను కూడా స్వర్గమును పొందాడు. అందుచేత కార్తీక మాసమునందు కన్యాదానము చేసిన వారు విగత పాపుడయి స్వర్గమును పొందును, ఇందు సందేహము లేదు. 13వ అధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ.